అమర్ చేతిలో ఉన్న బిల్ని బాగీ చూస్తూ ఎవరికండి శారీ సెలెక్ట్ చేశారు అని బాగీ ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న పిల్లలు చూసారా మిస్సమ్మ ఏమీ తెలియనట్లు ఎలా అడుగుతోందో అని అంజు అంటుంది. అబ్బా దీని ఓవర్ యాక్షన్ నేను చూడలేక చస్తున్నా, ఈ దరిద్రాన్ని చూడలేక చస్తున్నా అని మనోహరి అంటుంది. ఏమండి చెప్పండి, శారీ సెలెక్ట్ చేశారు కదా చెప్పండి అని బాగి అడుగుతూ ఉంటే నీకే బాగి అని అమర్ చెప్తాడు. ఏంటండి వినపడలేదు మళ్ళీ చెప్పండి అని బాగి అంటుంది. అమర్ మళ్ళీ సీరియస్గా చూస్తూ ఉంటాడు. అదేనండి నిజంగా వినపడలేదండి ప్లీజ్ చెప్పండి అని బాగి అంటుంది. ఏయ్ లూస్, నీకే సెలెక్ట్ చేసింది, నువ్వే కదా ఇంట్లో శారీ సెలెక్ట్ చేయమని అడిగావు అని అమర్ అంటాడు. అంటే నేను అడిగాను కానీ మీరు సెలెక్ట్ చేస్తాను చేయను అని చెప్పలేదు కదా, చేస్తారని అనుకోలేదండి, మీరు మీరు నాకు సెలెక్ట్ చేశారు అని బాగి అమర్ని భుజంపై గిల్లుతూ ఉంటుంది. మళ్ళీ అమర్ సీరియస్గా చూస్తూ ఉంటే సారీ సారీ అని బాగి చెప్తుంది. ఇప్పుడు సెలెక్ట్ చేశారు కానీ ఇప్పుడు ఇలా చెప్తే బాగోదు అని బాగి అంటే ముందు వెళ్దామా అని అమర్ వెళ్తూ ఉంటాడు. అమర్ బిల్ పేమెంట్ చేస్తూ ఉంటే అన్నయ్య నువ్వు కూడా పేమెంట్ ఇవ్వటం ఏంటి వద్దన్నయ్య అని వినోద్ చెప్తాడు. లేదు వినోద్, ఇలాంటి వాటిల్లో ఇలాగే పేమెంట్ చేసేయాలి అని అమర్ చేసేసి వెళ్తూ ఉంటే సార్ మీరు ఆశ్రమం పిల్లల కోసం సెలెక్ట్ చేసిన బట్టలు కూడా ప్యాక్ చేసి అక్కడ పెట్టాను సార్ అని మేనేజర్ కుమార్ చెప్తూ ఉంటాడు. తర్వాత చెంబా ఒకచోట ఆరు నిలబడి ఉంటే వెంటనే ఒక వెలుగును పంపించి బంధించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే అప్పుడే ఆ వెలుగు కాస్త చెంబా దగ్గరికి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటుంది. అయ్యో నన్ను బంధిస్తుంటే ఆ వెలుగు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది అంటే ఈవిడ నన్ను బంధించలేకపోతుందా అని ఆరు అనుకుంటూ పైకి చూస్తుంది. చెంబా కూడా ఎందుకు నేను బంధించలేకపోతున్నాను అని పైకి చూడగానే అక్కడ అమ్మవారి విగ్రహం ఉంటుంది. అమ్మవారి విగ్రహం దగ్గరే ఆరు నిలబడి ఉండటం వల్ల చెంబా శక్తులు ఏవి కూడా పనిచేస్తూ ఉండవు. ఈ లోపల గుప్తా గారు అని ఆరు కేకలు పెట్టడంతో తూనీగల వచ్చి ఆరుని తీసుకువెళ్ళిపోతాడు. ఏంటి చెంబా బంధించేసావా అని మనోహరి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటే లేదు తప్పించుకుంది అని చెంబ అంటుంది. ఏంటి మళ్ళీ తప్పించుకుందా అని మనోహరి అంటే అవును నేను బంధించబోతూ ఉంటే అదిగో ఆ అమ్మవారి విగ్రహం ఉంది కదా బంధించలేకపోయాను, అది పక్కకు వెళ్ళగానే బంధిద్దాం అనుకుంటే ఈ లోపలే ఒక తూనీగ వచ్చి తీసుకువెళ్ళిపోయింది దాన్ని అని చెంబా చెప్తుంది. చ నీకేమీ చేతకాదు, నీ ప్రతాపమంతా మా మీద మాత్రమే, ఒక ఆత్మని బంధించలేకపోతున్నావు అని మనోహరి చీకొట్టి వెళ్తుంది. తర్వాత చెంబా ఇంటికి వచ్చి ఇనుప కడ్డీని బాగా వేడి చేసుకొని చేతికి వాత పెట్టుకొని గట్టిగా అరుస్తూ ఉంటుంది. చెంబా ఏం చేస్తున్నావు అంటూ రణ్వీర్ వచ్చి అడ్డుకుంటూ ఉంటాడు. లేదు రణ్వీర్ నన్ను ఆపకు, నేను ఓడిపోయాను, అందుకే నన్ను నేను శిక్షించుకుంటున్నాను అని చెంబా అరుస్తూ ఉంటుంది. నేను ఆ ఆత్మ చేతిలో ఓడిపోతున్నాను, నేను దహించిపోతున్నాను, అసలు నేను జీర్ణించుకోలేకపోతున్నాను అని చెంబా అరుస్తూ ఉంటుంది. చూడు చెంబా, నువ్వన్న దానివి బ్రతికి ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా నువ్వు ఆత్మని బంధించవచ్చు అని రణ్వీర్ అంటే లేదు రణ్వీర్, రేపు వినాయక చవితి పూజ పూర్తి చేస్తే ఆత్మ మామూలు స్థితికి వచ్చేస్తుంది, ఇక బంధించలేను అని ఎందుకంటే ఆ వినాయకుడు విఘ్నాలని తొలగిస్తూ ఉంటాడు కదా, అందుకే అని చెంబా చెప్తుంది. అయినా రేపు పూజ జరగకుండా చూసుకుందాంలే అని రణ్వీర్ అంటే, కానీ నేను ఓడిపోతున్నాను కదా అని నేను పగ తీర్చుకోవాలి ఎలా ఎలా అని చెంబ అరుస్తూ ఉంటే అప్పుడే కాల అక్కడ ప్రత్యక్షమవుతుంది. ఆ కాల సర్పం చూడు, నేను కూడా ఒకసారి ఓడిపోయి వచ్చాను, నీ పగే నా పగ, నేను వెళ్ళి ఈసారి ఆ ఆత్మని బంధించి తీసుకువస్తాను చెంబ అని చెప్పటంతో, చూసావా రణ్వీర్ నా కాల ఎలా వచ్చేసిందో, వెళ్ళు కాల వెళ్ళు, ఈసారి నువ్వు బంధించి తీసుకురా, మన ఇద్దరి పగ తీరిపోవాలి అని చెంబా చెప్తుంది. అలాగేనని కాలసర్పం బయలుదేరుతూ ఉంటుంది. తర్వాత బాగి అమర్ సెలెక్ట్ చేసిన శారీని కట్టుకొని అద్దంలో చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే అమర్ వెనుక వైపు నిలబడి బాగి నడుం చుట్టూ కూడా చేతులు వేసి బాగిని తన వైపుకు తిప్పుకుంటాడు. ఇక ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటే అమర్ బాగి ముఖాన్ని తన రెండు చేతులతో కూడా దగ్గరికి లాక్కొని నుదుటిపై ముద్దు పెడతాడు. మళ్ళీ ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా బాగి ఊహించుకుంటూ ఉంటుంది. అలా బాగి అమర్ సెలెక్ట్ చేసిన శారీ కట్టుకొని మురిసిపోతూ బయటికి రాగానే అక్కడ రాథోడ్ ఎదురుగా వస్తాడు. ఏంటి మిస్ అమ్మ, ఈరోజు నువ్వు చాలా స్పెషల్గా కనిపిస్తున్నావు, నువ్వు చాలా బాగున్నావు మిస్ అమ్మ అని రాథోడ్ చెప్తుంటే, పో రాథోడ్ నన్ను ఆట పట్టించకు అని బాగి మురిసిపోతూ ఉంటుంది. లేదు మిస్ అమ్మ, నిజంగా చెప్తున్నా, నువ్వు చాలా స్పెషల్గా కనిపిస్తున్నావు తెలుసా ఈ శారీలో అని రాథోడ్ చెప్తాడు. అప్పుడే చిత్ర మనోహరి అక్కడికి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటారు. అయితే నేను స్పెషల్గా కనిపిస్తున్నానంటే ఈ శారీ వల్లే రాథోడ్, ఇది ఆయన సెలెక్ట్ చేసిన శారీ అని బాగి మురిసిపోతూ చెప్తూ ఉంటుంది. అవునా మిస్సమ్మ, ఇది మా సారు ఫేవరెట్ కలర్ తెలుసా అని రాథోడ్ అంటే, అయితే ఈ రోజు నుంచి నా ఫేవరెట్ కలర్ కూడా ఇదే రాథోడ్ అని బాగి చెప్తుంది. మిస్సమ్మ, నువ్వు మా సార్ని లాగేసుకుంటున్నావా లేకుంటే మా సారే నిన్ను లాగేసుకుంటున్నారా? అయినా కూడా మీరిద్దరూ సగం సగం అన్నమాట, నాకు అర్థమైపోయిందిలే మిస్సమ్మ అని, నువ్వు సూపర్ మిస్సమ్మ అని రాథోడ్ అంటుంటే, నువ్వు ఊరికే దిష్టి పెట్టకు రాథోడ్, నువ్వు దిష్టి పెట్టినా ప్రతిసారి దిష్టి తీయమని నేను ఆయన్ని అడగలేను కదా అని బాగి అంటే, నువ్వు ఎన్నిసార్లు దిష్టి తీయమన్నా మా సారు తీస్తారు మిస్సమ్మ. అయ్యయ్యో, నిన్ను పొగిడే సమయంలో నేను ఏమేం సామాన్ తీసుకొచ్చానో చెప్పలేదు, పద మిస్సమ్మ పద అని రాథోడ్ తీసుకువెళ్తూ ఉంటాడు. బాగి రాథోడ్ అక్కడి నుంచి వెళ్ళగానే ఇదంతా చూస్తున్న చిత్ర, మనోహరి ఇక నీ పని అయిపోయింది, నువ్వు ఇక సైలెంట్గా కోల్కతా వెళ్ళిపోతే అదే రణ్వీర్తో సెటిల్ అయిపోతే మంచిదేమో, ఇక నీ కలలన్నీ నెరవేరవు మనోహరి అని చిత్ర అంటుంది. ఏయ్ చిత్ర, నోరు మూసుకుంటావా, నాకు కోపం తెప్పించకు అని మనోహరి అరుస్తూ ఉంటుంది. లేదు మనోహరి, నేను నిజమే చెప్తున్నాను కదా, ఇప్పుడు బాగి అమర్తో సెటిల్ అయిపోతుంది, ఎలాగూ నీకు అమర్ దక్కడు, నువ్వు అమర్ని దక్కించుకోవటం కోసమే కదా ఇక్కడ ఉన్నది, మరి అది నెరవేరినప్పుడు ఇక్కడ ఉండి ఏం లాభం, అందుకే కోల్కతా వెళ్ళిపోయి రణ్వీర్తో సెటిల్ అయిపోతే మంచిదని చెప్తున్నా అని చిత్ర అంటుంది.
చూడు చిత్ర, మళ్ళీ చెప్తున్నా, నోరు మూసుకుంటావా అని మనోహరి అంటుంది. అయ్యో, కొన్ని కొన్ని నిజాలు చెప్తే నువ్వు జీర్ణించుకోవాలి మనోహరి. ఇలా నాపైన కోపం తెచ్చుకుంటే ఏమొస్తుంది చెప్పు. కాబట్టి కోల్కతా వెళ్ళిపో, రణవీర్తో సెటిల్ అయిపో అని చిత్ర మళ్ళీ చెప్తుంది. ఈసారి మనోహరికి ఆవేశం కోపం ఎక్కువైపోయి వెంటనే చిత్ర గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటుంది. చూడు, ఇంకొకసారి నా లైఫ్ కోల్కతా రణవీర్ అన్న మాటలు మాట్లాడావంటే నిజంగానే నీ ప్రాణాలు తీసేస్తా. ఏమనుకుంటున్నావే, నాతో పెట్టుకుంటావా? అనద్దు అనద్దు అంటున్నా కూడా మాటి మాటికి ఆ మాటలు మాట్లాడుతూనే ఉన్నావు అని నులిమేస్తూ ఉంటే, మనోహరి మనోహరి ప్లీజ్ నన్ను వదిలేవా, నేను వినోద్ భార్యని, ఈ ఇంటి కోడల్ని, ఇప్పుడే షాపింగ్ మాల్కి ఓనర్ని కూడా అయ్యాను. ఏదో చిన్న చిన్నగా నా కలల్ని నెరవేర్చుకుంటున్నాను. ప్లీజ్ మనోహరి, నేనేదో బ్రతకాలనుకుంటున్నాను, ఇంకెప్పుడు మాట్లాడనులే, వదిలే వదిలే అని చిత్ర వేడుకుంటూ ఉంటుంది. ఇదే లాస్ట్ వార్నింగ్ అంటూ నేను అనుకున్నది సాధించే తీరుతానని మనోహరి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. అప్పుడే అమర్ వినాయకుడి విగ్రహం పట్టుకు వస్తూ ఉంటే పిల్లలు వెనకాల డ్యాన్స్ చేస్తూ ఉంటారు. రాథోడ్ కూడా సార్ వచ్చేసాడు, వినాయక విగ్రహం తెచ్చేశాడు అని డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. మిస్సమ్మ మా సార్ వచ్చేశాడు, విగ్రహం తెచ్చేశాడు అని రాథోడ్ కేకలు పెట్టడంతో బాగి పరుగులు పెడుతూ గుమ్మం దగ్గరికి వస్తుంది. అమర్ గుమ్మంలోనే వినాయక విగ్రహాన్ని పట్టుకుని బాగి కళ్ళలో కళ్ళు పెట్టి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. బాగి కూడా చాలా మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది. అరే, ఇందాక నన్ను దిష్టి పెడుతున్నావని చెప్పిన మిస్సమ్మకి ఇప్పుడు మా సారీ దిష్టి పెడుతున్నాడు, ఎలా కళ్ళు అర్పకుండా చూస్తున్నాడో చూడు అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. చూసావా బావగారు బాగి వైపు కళ్ళు అర్పకుండా ఎలా చూస్తున్నారో అని చిత్ర చెప్తుంటే మనోహరి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇద్దరు కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారు అని రాథోడ్ మనసులో చిత్రను మనోహరిని చూసి అనుకుంటూ ఉంటారు. మిస్సమ్మ ఈ శారీలో నువ్వు సూపర్గా ఉన్నావు మిస్సమ్మ అని అంజు అనడంతో ఈ శారీ సెలెక్ట్ చేసింది ఎవరనుకుంటున్నారు, మా సారు అని రాథోడ్ చెప్తాడు. మిస్సమ్మ వినాయక విగ్రహం లోపలికి తీసుకువెళ్ళు మిస్సమ్మ అని రాథోడ్ చెప్తాడు. ఇవ్వండి అని బాగి తీసుకువెళ్తూ ఉంటుంది. సార్ మీ టేస్ట్ మరి ఇంత బాగుంటుందని నాకు ఇప్పుడే అర్థమైంది అని రాథోడ్ అంటే దేని గురించి అని అమర్ అంటాడు. అంటే వినాయక విగ్రహం గురించి లేండి సార్ అని రాథోడ్ మాట మారుస్తారు. రాథోడ్ మాట్లాడింది శారీ గురించి. చూస్తున్నావు కదా మనోహరి అని చిత్ర అంటే మరి నువ్వు అరటిపండు ఒలిచి పెట్టినట్లు చెప్పనవసరం లేదు, నోరు మూసుకో అని మనోహరి అంటుంది. మనం ఫేస్ అలా పెట్టకు, ఎవరు చూసినా గుర్తుపట్టేలా ఉంది, అంత కోపంగా పెట్టావు. అయినా కూడా నువ్వు అంత కోపంగా ఉన్నా కూడా బావగారు నిన్ను అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోయారేంటి? అసలు నువ్వు ఈ ఇంట్లో ఎందుకుంటున్నావో నీకే తెలియాలి అని చిత్ర అంటుంది.